గారి భర్త ఉప్పాల రాము ఇద్దరు కూడా వెనక సీట్లో లో కూర్చున్నారు ముందు సీట్లో జిల్లా పరిషత్ లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా ముందు కూర్చున్నారు కారు తోలుతున్నాడు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు ఎవరైతే కేసు పెట్టిన అక్కాయి సంగతి చెప్పాలంటే ఆ అక్కాయి ఇక్కడ నుంచి లోకేష్ గారి డైరెక్షన్ తో ఆవిడ ఎంత గొప్పగా నటించేస్తుందంటే కొడాల నాని గారి ఫ్లెక్స్ ఎక్కి బరాబరా ఎక్కి మనం ఎక్కగలమా లేదా మనం చంపచ్చా చంపకూడదా అనేది కూడా ఏమాత్రం కూడా లేకుండా ఆ బ్యానర్ కొడాల నాని గారి బ్యానర్లు లాగించే కార్యక్రమంలో ఆవిడ మేకేదో తెగిందో లేకపోతే కర్ చెక్క తెగిందో వెంటనే కట్టుకొట్టుతుంది ఇటన్నిటికీ విజువల్స్ ఉన్నాయి ఆవిడ బ్యానర్ ఎక్కి ఎగబాకి బ్యానర్ మీదకి ఎగబాకి ఎక్కి అవి పోసేస్తున్నప్పుడు అవి పీకేస్తున్నప్పుడు ఆ పీకిన తర్వాత ఆ క్రమంలో దెబ్బ తగలటం దానికి కట్టుకట్టుకోవటం అన్నీ ఆఖరికి తెలుగుదేశం ఛానల్స్తో కూడా రికార్డ్ అయ్యి ఉంది రికార్డ్ అయి ఉన్న దాన్ని వాళ్ళ కారు వెనక సీట్లో కూర్చుని కారు గుద్దాడని చెప్పని కేసు కడతాం అంటే ఇంతకన్నా కోరు ప్రభుత్వం కోరు ప్రభుత్వం తప్పుడు కేసుల ప్రభుత్వం సైకో ప్రభుత్వం ఎక్కడ ఉందా నన్నప్పుడు వరకు చరిత్రలో ఎక్కడా లేదు ఖచ్చితంగా ఈ సాక్ష్యాలు ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నటువంటి విజువల్స్ సాక్ష్యాలు ఆధారాలు అన్నింటినీ కలిపి అవసరమైతే సుప్రీంకోర్టు దాకా పోలీసులు ఎవరైతే ఈ తప్పుడు కేసును నమోదు చేసి చర్యలు చేపట్టండి ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టు కేర్చకపోతే ఈ ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ తప్పుడు కేసులో కనుక రాము మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే కనుక మేము వెయిట్ చేస్తాం మీరు చేయండి ఖచ్చితంగా న్యాయస్థానాల్లో జిమ్మల్ని నిలబెడతాం అనేది కూడా కాయం మా దగ్గర అన్ని సాక్ష్యాల ఆధారాలు ఉన్నాయి